Hi friends, welcome to Education Concepts. If in case మీరు ఇంటర్మీడియట్ కానీ లేదా డిగ్రీ కానీ పూర్తి చేస్తుంటే మీకు ఒక ఇంట్రెస్టింగ్ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి స్పెషాలిటీస్ ఏంటంటే ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునేటటువంటి జాబ్స్ ఉండడంతో పాటు వన్స్ జాబ్కి సెలెక్ట్ అయితే జాబ్ లొకేషన్ కూడా మన సొంత స్టేట్లోనే ఉండడం అయితే జరుగుతుంది. జాబ్కి సెలెక్ట్ అయిన క్యాండిడేట్ కూడా శాలరీ అనేది 40,000 నుంచి 50,000 మధ్యలో ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ వీడియోలో ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. If in case మీరు వీడియోని పూర్తిగా చూసిన తర్వాత కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైనంత వరకు మీ డౌట్స్ని క్లారిఫై అయితే చేస్తాను. అలాగే ఈ జాబ్స్కి అప్లై చేయడానికి సంబంధించిన లింక్స్ కానీ, సిలబస్ డీటెయిల్స్ చెక్ చేయడానికి సంబంధించిన లింక్స్ కానీ డిస్క్రిప్షన్లోని అలాగే ఫస్ట్ కామెంట్లోని పిన్ చేసి అయితే ఉంచుతాను. వన్స్ మనం వివరాల్లోకి వెళ్తే ఈ జాబ్ నోటిఫికేషన్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి రావడం అయితే జరిగింది. సో ఇక్కడ జాబ్ లొకేషన్ చూసుకుంటే మనకి హైదరాబాద్లో అని చెప్పేసి ఇక్కడే క్లియర్గా అర్థమైపోతుంది. అయితే ఇక్కడ చాలామందికి ఒక చిన్న డౌట్ రావచ్చు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అప్లై చేయొచ్చా, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కన్నా తెలంగాణ వాళ్ళకి హై ప్రిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఇక్కడ అటువంటిది ఏమీ ఉండదు. All over Indian citizens are eligible to apply. ఇక ఈ నోటిఫికేషన్ విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ నోటిఫికేషన్లో మనకి మెన్షన్ చేసింది ఏంటంటే నాన్ టీచింగ్ కేటగిరీకి సంబంధించినటువంటి group A, group B and group C category పోస్టుని recruit చేయడానికి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది. నోటిఫికేషన్ని ఎప్పుడు రిలీజ్ చేసింది అని చూస్తే నోటిఫికేషన్ అయితే లాస్ట్ మంత్ అంటే సెప్టెంబర్ మంత్ 24వ తారీఖున అఫీషియల్లీ ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ అయితే యాక్చువల్లీ మనకి సెప్టెంబర్ 24వ తారీఖున రిలీజ్ అయింది. బట్ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి సెప్టెంబర్ 25వ తారీఖున నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇక అప్లై చేయడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే ఈ నెల అంటే అక్టోబర్ నెల ఏదైతే ఉందో ఆ అక్టోబర్ నెల 24th అని చెప్పి లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. అంటే అక్టోబర్ నెల 24వ తారీఖు వరకు ఈ జాబ్స్కి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై అయితే చేయొచ్చు. సో ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్ తెలుసుకుందాం కదా. ఇక నోటిఫికేషన్లో ఎటువంటి పోస్టులు ఉన్నాయి అనే వాటి వివరాలను చూద్దాం. నోటిఫికేషన్ స్టార్టింగ్లోనే చెప్పా, నాన్ టీచింగ్ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులు, group A, group B and group C కేటగిరీకి సంబంధించినటువంటి వేరియస్ పోస్టులు నోటిఫికేషన్లు అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి. సో ఆ విధంగానే మనకి ఏ గ్రూప్స్కి ఏ ఏ పోస్టులు ఉన్నాయని చెప్పేసి క్లియర్గా డీటెయిల్స్ అయితే మెన్షన్ అయితే చేశారు. సో ఇక్కడ ఎన్ని పోస్టులు మెన్షన్ చేసినా సరే మనకి యూస్ఫుల్ అయ్యేటటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో వాటి డీటెయిల్సే మనకు అవసరం. ఆ విధంగా చూసుకుంటే ఈ నోటిఫికేషన్లో ఒక రెండు పోస్టులు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఆ పోస్టుల డీటెయిల్స్ని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. పోస్ట్ నెంబర్ 1 చూసుకుంటే junior office assistant, post number 2 చూసుకుంటే laboratory attendant. First of all junior office assistant గురించి చూస్తే ఈ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి మీరు కనుక సెలెక్ట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ 2 ప్రకారం శాలరీ పే చేస్తుంది. లెవెల్ 2 ప్రకారం శాలరీ అంటే విత్ ఆల్ అలవెన్సెస్ అరౌండ్ మనకి 40,000 to 50,000 మధ్యలో, అంటే 40 నుంచి 50,000 మధ్యలో శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఇక ఉన్నటువంటి పోస్టులు చూసుకుంటే మొత్తం 13 పోస్టులు అయితే ఉన్నాయని చెప్పారు. వీటిని కమ్యూనిటీ వైజ్ కూడా డివైడ్ అయితే చేశారు, మీరు చెక్ చేయండి.
అలాగే ఈ జాబ్స్కి మ్యాక్సిమం 32 ఇయర్స్ వరకు, అంటే 32 సంవత్సరాల వరకు అప్లై అయితే చేయొచ్చు. ఈ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి మీరు అప్లై అయితే చేయాలనుకుంటే డిగ్రీ క్వాలిఫికేషన్ అప్లై చేయొచ్చు. ఇక్కడ చూడండి, bachelor degree from any recognised institute or university అని చెప్పారు. అంటే ఏదైనా ఒక డిగ్రీ ఉంటే చాలు, ఇక్కడ మీరు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పేసి దీని అర్థం. ఇక్కడ చూడండి, అది బీఏయా, బీఎస్సీయా, బీకామ్ అనే రెస్ట్రిక్షన్స్లో ఎనీ డిగ్రీతో అప్లై అయితే చేయొచ్చు. ఇక చూసుకుంటే టైపింగ్ అయితే వచ్చి ఉండాలన్నారు. ఆ టైపింగ్ చూసుకుంటే ఇంగ్లీష్లో అయితే 35 వర్డ్స్ పర్ మినిట్, హిందీలో అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ అని చెప్పేసి మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ల్యాబొరేటరీ అటెండెంట్ గురించి చూస్తే ఈ ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్ట్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్ 1 ప్రకారం శాలరీ పే చేస్తుంది. లెవెల్ 1 ప్రకారం శాలరీ అంటే విత్ ఆల్ అలవెన్సెస్ అరౌండ్ మనకి 35,000 నుంచి 40,000 మధ్యలో శాలరీ అనేది రావడం జరుగుతుంది ఈ జాబ్కి సెలెక్ట్ అయితే. అలాగే టోటల్గా ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించిన నోటిఫికేషన్లు 5 పోస్టులు ఉన్నాయి. వీటిని కూడా కమ్యూనిటీ వైజ్ డివైడ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ అయితే చేశారు. సేమ్ ల్యాబొరేటరీ అటెండెంట్ కూడా అప్ టు 32 ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు. ఈ జాబ్కి మనకి మెన్షన్ చేసినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10+2 అంటే ఇంటర్మీడియట్. అయితే ఇంటర్మీడియట్లో అందరూ అప్లై అయితే చేయడానికి లేదు. ఎవరైతే సైన్స్ బ్యాక్డ్రాప్ స్టూడెంట్స్ ఉంటారో, లైక్ ఎంపీసీ are BiPC students ఉంటారో వాళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఉన్నట్లు మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, 10+2 with science stream from any recognised central or state board అని చెప్పేసి క్లియర్లీ మెన్షన్ చేశారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం రిజర్వేషన్ ఉన్న కమ్యూనిటీస్ అందరికీ కూడా ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. ఆ విధంగా చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 years, person with benchmark disability వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటాయని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్లీ మెన్షన్ అయితే చేశారు. ఈ జాబ్స్కి సంబంధించిన అప్లికేషన్ ఫీజు వివరాలని చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి మెన్షన్ చేశారు పేమెంట్ ఆఫ్ ఫీ అని చెప్పేసి అప్లికేషన్ ఫీజు వివరాలు మెన్షన్ చేశారు. అప్లై చేసే క్యాండిడేట్స్లో SC, ST, person with benchmark disability category candidates ఉంటే 500 రూపీస్ పే చేయాలి అప్లై చేసేటప్పుడు. ఆల్ అదర్ క్యాండిడేట్స్ అంటే ఎవరైతే general category, OBC category and economical weaker section category ఉంటారో వాళ్ళు 1000 రూపీస్ అప్లై చేసేటప్పుడు పే చేయాలని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఈ నోటిఫికేషన్లో షార్ట్ లిస్ట్ చేసినటువంటి పోస్టుల సెలక్షన్ ప్రాసెస్ వివరాలను చూద్దాం. First of all junior office assistant పోస్టుకి సంబంధించిన వివరాలను చెక్ చేద్దాం. Junior Office Assistant పోస్ట్ ఏదైతే ఉందో ఈ పోస్ట్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. Then చూసుకున్నట్లయితే మనకి టైపింగ్ గురించి ఏదైతే మాట్లాడామో ఆ టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఓవరాల్లీ బెస్ట్ పర్ఫార్మెన్స్ అండ్ క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేసి వారికి పోస్టింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక రిటన్ ఎగ్జామ్ గురించి మాట్లాడితే రిటన్ ఎగ్జామ్లో మనకి 2 పేపర్స్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేశారు. పేపర్ 1 చూసుకుంటే మల్టిపుల్ చాయిస్ బేస్డ్ క్వశ్చన్స్తో ఉంటుంది. పేపర్ 2 చూసుకుంటే డిస్క్రిప్టివ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్తో ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. వన్స్ పేపర్ 1 గురించి మాట్లాడితే పేపర్ 1లో మనకి general awareness, reasoning ability, quantitative ability, general English etcetera టాపిక్స్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక పేపర్ 2 డిస్క్రిప్టివ్ ఏదైతే ఉందో, ఈ పేపర్ 2 డిస్క్రిప్టివ్లో చూసుకున్నట్లయితే మనకి general English, essay, precis, letter writing, comprehension and applied English grammar etcetera topics అయితే ఉంటాయని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. సో ఈ విధంగా మనకి రిటన్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి సంబంధించినటువంటి టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఓవరాల్ బెస్ట్ పర్ఫార్మెన్స్ క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి జాబ్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించి అయితే జస్ట్ ఒకే ఒక్క రిటన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. రిటన్ ఎగ్జామ్లో కూడా పేపర్ 1 అండ్ పేపర్ 2 అయితే ఉండవు. ఒకసారి మనం క్లియర్లీ చూస్తే ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించి మనకి ఏదైతే రిటన్ ఎగ్జామ్ అయితే ఉందో, ఈ రిటన్ ఎగ్జామ్లో only multiple choice based question పేపరే ఉంటుంది. ఇందులో మనకి physical and biological sciences, general awareness, quantitative ability and basic English వీటికి సంబంధించిన టాపిక్స్ బేస్ చేసుకుని క్వశ్చన్స్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక పేపర్ 1 ఏదైతే రిటన్ ఎగ్జామ్ అయితే ఉందో, ఆ రిటన్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఈ స్కిల్ టెస్ట్ అనేది చూసుకున్నట్లయితే ఏదైతే ల్యాబొరేటరీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయో వాటిని ఫైండ్ చేయడం, ఇటువంటి వాటి మీద వాటి యూటిలైజేషన్ మీద ఉండడం అయితే జరుగుతుంది. సో ఇవైతే ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్ట్కి సంబంధించిన selection process and exam pattern details. University of Hyderabad నుంచి రిలీజ్ అయినటువంటి non teaching category group A, B and C category పోస్టులలో మనకి ఇంట్రెస్టింగ్ అనిపించినటువంటి పోస్టుల డీటెయిల్స్ అయితే ఇవి. If in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయడంతో పాటు ఈ జాబ్ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం వల్ల రెగ్యులర్గా ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఫైనల్లీ thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు.